మొన్న యవనస్తురాలు ఏడుస్తుంది, అయ్యా ముప్పై ఐదు సంవత్సరాలు వచ్చేసేయండి నాకు, నా తల్లిదండ్రులు ఎప్పటికీ నా వివాహం కోసం ఆలోచన చేయట్లేదు. నేను ప్రక్కదారి పట్టి లోకంలో పడి చెడిన వ్యక్తినైతే ఎప్పుడో పరిస్థితులు వేరేగా ఉండేవి, కానీ తల్లిదండ్రులకు లోబడి నేను జీవిస్తూ ఉంటే వాళ్ళ నా గురించి ఆలోచన చేయట్లేదు. ఎందుకమ్మా అంటే ఆమె చెప్పిన మాట ఏంటో తెలుసా? నేను ఉద్యోగం చేస్తున్నానండి, జీతం తీసుకొస్తున్నాను, ఒకవేళ నాకు పెళ్ళే కనుక నేను వెళ్ళిపోతా, జీతం వీళ్ళకి ఇవ్వనేనన్న భయంతో పెళ్లి చేయట్లేదన్న. స్వార్థం కాదండి అది. కుటుంబాల్లో వివాహానికి వచ్చిన పిల్లల్ని ఇబ్బందులు పెడుతూ వారు ఏదో తీసుకొస్తున్నారు, అది మాకు దక్కదేమో, పెళ్ళైన తర్వాత వాళ్ళకి ఇచ్చేస్తారేమో వీళ్ళకి ఇచ్చేస్తారేమోనని వాళ్ళని అలాగే ఉంచేయడం ఇబ్బందికరమైన పరిస్థితులు కదా. వేరే కారణాలు ఉంటే తర్వాత సంగతి, వివాహం లేట్ అవ్వడానికి. కానీ ఒకవేళ ఎలాంటి కారణాలు అయితే తల్లిదండ్రులారా దయచేసి ఆలోచన చేయండి. మీ పిల్లలకి ఏ వయసులో ఏ రకమైన ఆనందం కావాలో మీరు గుర్తించాలా, ప్రార్థన చేయాలా, వారికి కావలసిన ఆ సెటిల్మెంట్ మీరు ఇవ్వాలా. అంతేకాని మీ స్వార్థం కోసం పిల్లల జీవితాలు బలి చేయొద్దు. వివాహం అయిన తర్వాత కూడా కూతురిని ఇళ్లలో పెట్టుకుని అల్లుడి దగ్గర పంపించకుండా నువ్వు ఎక్కడే ఉండు, వస్తాళ్లే వాడే వస్తాళ్లే అని చెప్పి అనేక మంది యవన బిడ్డలను ఇళ్లలో పెట్టేసుకుని వారికి ఏదో ప్రయోజనం ఉంటుంది వారు అక్కడ ఉండడం ద్వారా వారి జీవితాలను బొగ్గుబాలు చేస్తున్నారే. చక్కగా పిల్లల్ని కానీ కుటుంబాలను కావాల్సిన వాళ్ళు అలా ఇళ్లలో ఉండిపోవడం ద్వారా పరిస్థితులు ఏంటి ఆలోచించండి ఒకసారి. నీ స్వార్థంతో ఇతరుల జీవితాలను ఎప్పుడు ఇబ్బంది పెట్టదు. బందీఖానాలో ఉన్నావా? అసూయ, స్వార్థము, సంకుచిత స్వభావం, నేను ఒక్కనే బాగుంటే చాలు, నా కుటుంబం బాగుంటే చాలు, దానికోసం ఎవడెలా పోయినా పర్వాలేదన్న ఆలోచన ఇలా ఉందా? You need to be delivered. నువ్వు విడుదల పొందాలి ఈరోజు. ఆ చెర చాలా భయంకరమైన.